ఆ చుట్టంగా ఉండాలి. చూడండి, నయోమిని మనం జాగ్రత్తగా గమనిస్తే ఏంటి, నయోమి ఏం చేసింది? 1వ అధ్యాయము 8, 9 వచనాల్లో అది చూడండి. 8వ వచనం మనం ఆల్రెడీ ధ్యానం చేసాం. మీరు మీ తండ్రుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి, చనిపోయిన వారి ఎడల నా ఎడల మీరు దయ చూపినట్లు యెహోవా మీ ఎడల దయ చూపును గాక. మీలో ఒక్కొక్కతే పెండ్లి చేసుకుని తన ఇంట నెమ్మది నొందినట్లు యెహోవా దయ. అది ఆమె యొక్క ప్రార్థన. అత్తగారంటే ఉత్తినే అబ్బాయిని ఇచ్చేస్తే అత్తగారు కాదు, అమ్మాయిని ఇచ్చేస్తే అత్తగారు కాదు. పరిస్థితులు టర్న్ అయిపోయినప్పుడు ఏం చేస్తుంది? నేను పెళ్లి చేయలేదు, మీరు పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకోకుండా ఉండొద్దు, జీవితాన్ని వేస్ట్ చేసుకోవద్దు. మీరు పెళ్లి చేసుకుని మీ ఇంట్లో నెమ్మదిగా ఉండండి అని నా ప్రార్థన అని చెప్తుంది. ఏ అత్తగారు చేస్తారు చెప్పండి అట్లాగే అసలు? అది చాలా కష్టం. కానీ తన కోడళ్ళకి అది మంచిది. అది నాకు ఎమోషనల్గా అది మంచిదా కాదా అది కాదు. బంధువుగా జీవించడం అంటే అది నాకు కష్టమైన అవతలోడికి మంచిదా కాదా, అది శ్రేష్టమైన తలంపేనా అని ఆలోచించారు. మనం ఏదండి రూతు పరిస్థితి లాంటిది ఏదైనా కలిగితే మనం ఎప్పుడన్నా ఇది చేయగలుగుతామండి? ప్రాక్టికాలిటీలో ఎవరమైనా అసలు అట్లాంటి ప్రార్థన చేయగలమా? ఎవరికైనా సలహా ఇవ్వడం సంగతి దేవుడు ఎరుగు. అలా అసలు ఆ ఆలోచన మనకు ఉంటుందా? అయ్యో పాపం ఇలా విధవరాలు అయిపోయింది అని అనేస్తాం అంతే. అంటే ఏ ప్రార్థన చేస్తాం? ఆదరించి ప్రభా, ఇంకోటి చేయి ప్రభా, అంతే తప్ప అది కాదు. ఎట్లాగా ఆ లైఫ్ నెక్స్ట్ ఎట్లాగా అది ఆలోచించగలగాలి, డేర్ చేయగలగాలి. సో నయోమికి కష్టంగా ఉన్న ఆమె ప్రార్థన చేయగలిగింది. సో అట్లా చేయగలిగింది కాబట్టి ఇప్పుడు 3వ అధ్యాయం 1వ వచనం ఏముంది? నేను నీకు మేలు కలుగునట్లుగా నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా అని ఆలోచన. సో ఈమె యొక్క విశ్రాంతి కొరకు ఆలోచన చేస్తా. రూతు విశ్రాంతిగా ఉండాలి.